ఓడిచెరువు మండలం బీసీ కాలనీ షిరిడి సాయి గ్రామైక సంఘంలో వివోఏగా నేను 20 సంవత్సరాల నుంచి విధులు కొనసాగిస్తున్నాను. ఇప్పుడు వచ్చిన ఏపీఎం రవీంద్ర సార్ గారు విధుల నుంచి నేను తొలగించినాము, రాజకీయ నాయకులు చెప్పినారు. ఆ గ్రామ సంఘం ఏర్పాటు లేకుండా, గ్రామ సంఘం తీర్మానం లేకుండా నన్ను తొలగించడం జరిగింది. గ్రామ సంఘం వివోఏలను కూడా లీడర్లను కూడా తొలగించినామని చెప్తున్నారు. మీటింగ్ అనేది ఏర్పాటు చేయలేదు. ఆ మీటింగ్ ఏర్పాటు చేసి మీరు ఎవరు కావాలంటే వాళ్ళని ఎంపిక చేసుకోండి సార్ అంటే మేము చేయము, సంఘాలందరూ మీ మాట వింటారు, నువ్వే వాళ్ళకు చెప్పినట్టు వింటారని మేము చెప్పినట్టు చేస్తామని వాళ్ళు తీర్మానాలు చేయడం జరిగింది. నా మీద కక్ష కట్టి అప్పుడు పోయిన 10 సంవత్సరాల కిందట కూడా ఈ ఏపీఎం రవీంద్ర సార్ గారే నన్ను తొలగించి ఇబ్బంది పెట్టి మళ్ళీ సామరస్యంగా మళ్ళీ కొనసాగేటట్టు చేసినాడు. సారు చాలా ఫ్రాడ్ చేస్తాడు. నేను వికలాంగుని, నాకు ఇదే జీవనాధారము. నేను 20 సంవత్సరాల నుంచి వివోఏగానే పనిచేస్తున్నా. ఇదే దాని మీద బతికి జీతం లేనప్పుడు కూడా నేను పనిచేస్తుంటే సంఘాల నాకు అంతో ఇంత మొత్తం ఇచ్చి నన్ను వివోఏగా కొనసాగించి చేసినారు. ఇప్పుడు జీతం వస్తుందనే ఉద్దేశంతో కొంతమంది కక్ష కట్టి నా మీద ఇలా చేస్తున్నారు. మొత్తం సంఘాలన్నీ మాకే మద్దతు ఉన్నాయి. పోయిన అప్పుడే 9వ నెలలో కూడా మేము స్పందనకు వచ్చి లెటర్ పూర్వకంగా కలెక్టర్ సార్కి అందించినాము. కానీ ఇంతవరకు ఏమి స్పందన రాలేదు. ఇప్పుడు మళ్ళీ జేసీ కలెక్టర్ సార్ గారికి వినతిపత్రం సమర్పించడం జరిగింది. దీనిపైన వెంటనే స్పందించి ఏదో న్యాయం చేయాలని కోరుతున్నాము.